హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దగ్గర దగ్గర 5 రోజులు అవుతుందండి పనికి వచ్చేసి. ఎందుకంటే అరుణాచలం వెళ్ళాను. అరుణాచలం వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని మన ఛానల్ మానిటైజేషన్ అయిన సందర్భంగా వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చాను. ఇక్కడైతే కన్నాపురం అడ్డు రోడ్లో, అంటే వేగువాడ దగ్గర నుంచి కన్నాపురం అడ్డు రోడ్లో 3,000 అలవాలని ఓనర్ గారు తీసుకొచ్చారు. చూడండి, కాయలు ఒకసారి జారేసి పోస్తున్నారనమాట. ఇదంతా మొక్క తోట సైజు కాయండి. ఈ కాయలు చూడంగానే నాకైతే ఒక ఆలోచన వచ్చింది, ఇలాంటి కాయలు ఒక 5,000 10,000 ఒక రైతు దగ్గర తీసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి ఇద్దారని చాలా ఆశపడుతున్నాను. కాకపోతే ప్రజెంట్ అయితే కాయ దొరకట్లేదు. రైతు దగ్గరే బోలంత డిమాండ్గా ఉందండి. ఈ రైతు దగ్గర కాయ రేట్ అడిగేపటికి నాకే మైండ్ పోయింది, అంత రేటు చెప్పాడు అనమాట. ఎంత రేటు చెప్పాడు ఏంటనేది వీడియో ఫుల్గా చూడండి, మీకు అర్థమైద్ది. అలాగే కాయలు రైతు దగ్గర తీసుకునే ముందలండి కాయలు లెక్కేసుకుని ఒలుచుకోవాలి. ఈ కాయలు ముందే ఎందుకు ఒలిచామంటే రైతు తెలిసినోడు కాబట్టి ఒలిచాము. చూడండి, ఇదే మొక్క తోట అనమాట, కోకో మొక్క తోట. 5 సాళ్ళే ఉన్నాయండి చెట్టుకి, అంటే 5 చెట్లు వరుస అనమాట. 5 చెట్లు వరుస కాయలు కొత్తేనే ఇంత సైజు వచ్చింది. నాకైతే ఈ తోట చూడంగా నేను కూడా తీసుకుంటే బాగుండు అనిపించింది. చూడండి కాయ అయితే ఎప్పుడైనా సరే మీరు మీ రైతు దగ్గర కొన్నప్పుడు మీరు ఎప్పుడైనా సరే కాయ లెక్కేసిన తర్వాత ఒలుచుకోవాలండి. ఎందుకనంటే కాయ లెక్కేస్తే తట్టు గిట్టు మొత్తం తీసేస్తే పక్కన పడేస్తాము. ఒక్కొక్క రైతు అయితే మనకి ఇచ్చేస్తాడనమాట తట్టుకాయలు ఒలిచేసుకోమని. ఒక్కొక్క రైతు అయితే ఇంటికి పట్టుకుపోతాడు. ఎప్పుడైనా సరే కాయ లెక్కేసి ఒలుచుకోండి.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 55, 46, 47, 48, 89, 50, 51, 2, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 74, 75, 76.
ఈ మొక్క తోటకాయలు అయితే రైతు దగ్గర 22 రూపాయలకి అయితే మా ఓనర్ గారు తీసుకున్నారు. 22 రూపాయలకి ఈ కాయలు కొనొచ్చా లేదనేది కింద కామెంట్ చేయండి. మొత్తం 500 కాయలు అయినాయండి. చూడండి, గుట్ట 200 వేసుకెళ్ళిపోయాడు గోవన్ మీద. 500 కాయలకి ఇగోండి తట్టులు, పనికిరాని కాయలు అన్నమాట. అంటే 500 కాయలు లెక్కెడితే ఇగోండి ఇలా చిన్న కాయలు, కురుడి కాయలు అనమాట. ఇవి మళ్ళీ వేరేగా ఒలుచుకోవాలి కురుడీలు ఇవన్నీ. 500 కాయలకి 20 కాయలు అయితే వచ్చినాయి. కాయ అయితే నెంబర్ 1 సైజు ఉంది. చూడండి, ఫోన్ చేస్తున్నారు, కాయ లేదని చెప్తున్నాను. ఫీల్ అవ్వమాకండి, ఉంటే నేనే పోస్ట్ పెడతాను. 500 కాయలకి 20 కాయలు వచ్చినాయి తట్లు, అంటే 480 కాయలు మంచి కాయలు వచ్చినాయి అనమాట. లింగి పంచి ఎవరిదే?
ఓయ్, ఏం పని చేసేది?
లింగి పంచి
నేను సావాలని మర్చిపోను.
రాజస్థాన్లో ఉన్నట్టున్నారు కదా, రాజస్థాన్ బ్యాచ్.
ఆడికి వచ్చింది అక్కడ 600 వెళ్ళినాయి.
లేదని చెప్పేసి బస్తాలు పట్టి బండి మీద అయితే తీసుకెళ్ళి జారేస్తున్నాము. చూడండి, బస్తాకు 100 కాయలు పట్టినాయి, మంచి సైజు. వేరే చోట అయితే ఇంకా మంచి సైజు ఉన్నాయి.
కానీ కానీ గుమ్మిని వచ్చి బండి కూర్చుంది అక్కడ.
ఎక్కడ కూర్చుంటే మామూలు చేయమంటావు, ఈ రకం తిరిగి పోతుంటే
గుమ్ముని గుమ్మి పోదాం పోదాం. ఎందుకంటే బండిలో ఉన్న ఆయిసేస్తుంది
చంపేస్తున్నావు కావాలి.
బండి పెట్టుకుంటాం తిరగేస్తుంది బండి అక్కడ బండి తిరిగి
నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా.
విడిచేస్తున్నాను.
ఏమన్నా
ఇక్కడ ఏమో
మసకొచ్చేసింది ఆ మూట అంటే చేయ.
అది పై వద్దు, బరువు ఉందండి, వదిలే.
మళ్ళీ రా, ఇక్కడేమంటా నాలుగు కోయిలే ఇంటికి వెళ్ళి కోయలేవే.
నేనే వచ్చారు
మట్టలు గీసుకుంటా పని చేయని కరకాయలు ఎక్కడ పేర్లు వేసారు. మన ఎలపేడికే బోర్డు ఉంది చెట్టు 3 గెలలు ఉన్నాయి. ఇంకా
23, 24, 25, 26, 70
ఒక 20 రోజులు తెగే కాయలు చెట్టు 3 గెలలు ఉన్నాయి.
మరి 26 ఎలా ఉన్నారు వస్తున్నట్టుగా. ఓ భర్త ఇద్దరు రావాలంట. వీడియో కెమెరా గారు 26 ఆ పెద్ద అయ్యకు
27,
కొత్తలు
అయ్యో బండి ఆ బండి పుట్టి
29,
కొత్తలు
స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. जिस नंबर से आप संपर्क करना चाहते हैं।
ఈ బరువు మా బరువు నీ బరువు పర్లేదు తిరుగుని. ఏ మన అయితే మరీ రోజులు రావాలి, స్పీడ్గా రావాలి.
మా అన్నగారికి బొండాలు బాగా పనిచేస్తున్నాం, బొండాలు బాగా పనిచేస్తున్నాం.
ఆకలేస్తుందా? ఆకలేస్తుంది. ఇంటికి సరే ఫోన్ ఇప్పుడు మా అమ్మ ఫోన్ చేసి 3 సార్లు ఫోన్ చేసింది. ఇప్పుడు రాకపోవడం ఇప్పుడు దాకా
అన్న వరుసగా ఐదు అయిపోయారా?
తమ్ముడు
నాలుగే అతను
ఐదు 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 సార్, మరి ఐదు అయిపోయింది.
కాయ రేట్ ఎంత నేను చెప్పినా సరే మీరు నమ్మరు.
ఐదు మంది చేస్తాను.
రైతు దగ్గర అయితే 22 రూపాయలకి అయితే బేరం ఆడి తీసుకున్నారు. 22 రూపాయలకి అసలు ఒక రూపాయి కూడా పావలా కూడా తగ్గించనన్నారు. కానీ కాయ లేని ప్రస్తుతానికి కాయలు లేవు కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది.
ఆగిపో పోతుకొని.
Thanks for watching.